Hi friends, welcome to my channel మీ మిన్ను తెలుగింటి రుచులు. ఈరోజైతే మేము catring order అయితే చేస్తున్నాము. చూసారా, కటింగ్ చేసుకుంటూ ఓవైపు కర్రీ తిప్పుకుంటూ ఇలా క్యాటరింగ్ అయితే మేము ఈరోజు వంట అయితే స్టార్ట్ చేసేసాము. ఇంతకీ ఏమేం వెరైటీస్ అని చూస్తున్నారా? ఉదయం మార్నింగ్ అయితే టిఫిన్ పంపించామండి. గోధుమ రవ్వ ఉప్మా చేసి పంపించాము. నెక్స్ట్ ఉదయం టిఫిన్ ఆర్డర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ భోజనాలు చికెన్ కర్రీ, చిక్కుడుకాయ టమాటా కూర, రసం, సాంబార్, దాంతోపాటుగా రైతా కూడా చేసి పంపించామండి. చూసారా చికెన్ ఎంత గుమగుమలాడిపోతుందో గ్రేవీతోని కలర్ఫుల్గా చాలా చాలా బాగుంది. ఇదిగో చికెన్ కర్రీ, చిక్కుడుకాయ టమాటా కర్రీ, క్యాలీఫ్లవర్ చట్నీ, చుక్కకూర పప్పు, రసం, రైస్, రైతా, కుండ పెరుగులో తోడుపెట్టి.